Hi friends, junior N T R నటించిన లేటెస్ట్ చిత్రం Devara. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ntr సోలోగా తొలి పాన్ ఇండియా చిత్రం అన్నమాట. ఈ చిత్రం మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మూవీకి సంబంధించిన మూడవ song రేపే రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాకి మంచి కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఓపెనింగ్సే కాదు, లాంగ్ రన్లో కూడా మంచి అవకాశం ఉందన్నమాట కలెక్షన్ సాధించడానికి. అంటే పాజిటివ్ టాక్ వస్తేనే, మరి పాజిటివ్ టాక్ రాకుండా మంచి కలెక్షన్ అంటే కష్టం కదా. అయితే లాంగ్ రన్కి మంచి ఛాన్స్ అయితే దొరికింది Devara మూవీకి. Devara మూవీ కోసం కొన్ని సినిమాలు సైడ్ ఇచ్చేస్తుంది అనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వల్ల సైడ్ ఇస్తున్నారనమాట. అది Devara మూవీకి బాగా కలిసి వస్తుంది అనమాట. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవైన రిలీజ్ కాబోతుంది కదా. అదే రోజున కార్తిక్ నటించిన చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. Devara movie pan India cinema కావడంతో, అంటే తమిళ మూవీ అన్నమాట, ఆ మూవీ యొక్క ఎఫెక్ట్ ఈ మూవీకి పెద్దగా ఉండదు. ఇక అక్టోబర్ రెండున అక్షయ్ కుమార్ నటించిన స్కై ఫోర్స్ మూవీ రిలీజ్ అవ్వాలి అక్టోబర్ రెండున. బట్ అక్టోబర్ రెండున రిలీజ్ కాకుండా ఈ చిత్రాన్ని అయితే పోస్ట్ పోన్ చేశారు. అది మంచి అవకాశం అని చెప్పాలి. బాలీవుడ్లో ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తే లాంగ్ రన్లో అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబట్టవచ్చు. ఇక తమిళ మూవీ అయిన కంగువ చిత్రం అక్టోబర్ పదిన రిలీజ్ కావాలి. అదే రోజున రజనీకాంత్ నటించిన వేట్టయన్ మూవీ కూడా రిలీజ్ కాబోతుంది. అయితే కంగువ మూవీని పోస్ట్ పోన్ చేశారనమాట. ఇది Devara మూవీకి బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. తమిళనాడులో ఈ రెండు సినిమాలు ఒకే రోజున రిలీజ్ అయి ఉంటే Devara మూవీకి లాంగ్ రన్లో చాలా కష్టం అని చెప్పాలి. థియేటర్లు కూడా చాలా కష్టం, దొరికే ఛాన్స్ కూడా లేదనమాట. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవైన రిలీజ్ కాబోతుంటే అక్టోబర్ అక్టోబర్ పదిన ఆ రెండు చిత్రాలు రిలీజ్ అయితే ఈ చిత్రానికి కష్టం కదా థియేటర్లు దొరకటం. అంతేకాకుండా సౌత్తో పాటు నార్త్లో కూడా మంచి ప్రభావం చూపిస్తుంది ఈ రెండు చిత్రాలు రిలీజ్ అయి ఉంటే. కంగువ చిత్రం పోస్ట్ పోన్ కావడంతో Devaraకి సేఫ్ జోన్లో వచ్చేసినట్టు Devara మూవీ. ఎందుకంటే లాంగ్ రన్లో కూడా ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తే మంచి కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా హిందీలో ఏ సినిమా కూడా కొంత అంటే కొంత కూడా ఈ సినిమాకి పోటీ అయితే లేదనమాట. మంచి టాక్ వస్తే హిందీలో కూడా అదిరిపోయే రేంజ్లో కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి, Devara మూవీకి మంచి ఛాన్స్ అన్నమాట. మరి ఆ ఛాన్స్ని Devara మూవీ ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.